నీలో ఏదో ఆటోమేటిక్ మెషిన్ ఉంది నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను అందుకే నీ లోపల ఉన్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తా సూపర్ ఎంతైనా అమెరికా వాడు చాలా గొప్పడు మన నాళ్ళు ఇక్కడ అడుగున బొమ్మని సరిగ్గా తయారు చేయలేదు వాడు అప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేస్తాడు రాంబాబు నేను కొమ్మనే కాదు గంగారాంనే అయ్ నీకు మాట్లాడతాదే కాదు నడవడం కూడా వచ్చా అమ్మా బొమ్మ నడుస్తుందే అమ్మా బొమ్మ నడుస్తున్నాడు ఎంకా నీ అరుపును బొమ్మ నడుస్తుందే చూడు రాయ్ గంగారాం అమ్మ వచ్చింది చెప్పు ఓం పట్ స్వాహా చెప్పు రాను రాను పిచ్చి పట్టుద్ద ఇదంతా కాదమ్మా ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా ఒరేయ్ రాంబాబు పగలంతా నీ గోల్తోనే సరిపోయింది రాత్రిపూట మనశాంతిగా అబ్బా నేను చెప్పేది నిజమమ్మా నాట నమ్ము ఈ విషయం వెంటనే సౌమ్య వాడు చెప్పాను సౌమికి చెప్తాడంటే సౌమికి వాళ్ళు కూడా నేను పిచ్చాడు అనుకోటానికి వయసు పెరిగింది బుద్ధి పెరగలేదు అవును నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు చిట్లు తప్పేవి ఇప్పుడు మాట్లాడు ఓం పట్ స్వాట్లాడు ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మీ మిత్రి కూడా వచ్చా ఎందుకు పిలిచాండి నేను కాదు ఎవరో రాంబాబు ఓ లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవరు లక్ష్మి అవును నువ్వేంటి అడుగు లాగా చేతిలో చెప్పా గోటకు నీకు అది ఆడాళ్ళు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా రాంబాబు అంటే నన్ను ఆడంగి వెదవ అంటావా నిన్ను వెళ్ళి గోరింటాకు పెట్టించుకోమ్మగా వదిలిపెట్టి నువ్వు రారా బాబు చెప్పు ఈ గోరింటాకు మందారెలా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగుడు వస్తాడు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళాన్ని రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండిందనుకో అనుకోవడం ఏమిటి గా పండుతుంది నువ్వేనా పెళ్ళాన్ని పోయిపోతావు కావాలంటే మీ నాన్న కోలా సత్యం ఇప్పుడు లోపలికి వెళ్దాం పద మీ అమ్మ ఉంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటకెక్కేద్దాం పద రే రాంబాబు ఆగండ్రా రే ఎలా కొడతానో చూపిస్తాను దమ్ముంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కుటుంబం ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా నాడు ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను అన్నది ఆ చర్చ్ కాదు మరి వెతకమని అసలు వాళ్ళిద్దరు లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ పాయింట్ లో ఉందలే నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకు సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడానికి నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చినా ఇలాంటి బ్రహ్మంతో ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు అయితే వెదుకు నువ్వు నిచ్చెన గట్టిగా పట్టుకో పట్టానంటే ఫిలమట్ ఊడిపోతుంది ఏం పర్వదు అలవాడిపోయి ఉంటాడు నా కాలు పట్టుకుని లాగిచ్చి చలక మళ్ళీ చనిపోయారు అంటా నేను చలపొస్తే సరికి అంత నాశనం చేస్తా సరికా నీ సరుకులు నేను నాశనం చేయడం కా చెల్లె ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు ఆ ఆ నీ కొడుకు నా కూతురు అటుకెక్కించాను ఇంకా చూస్తా ఉంటే నువ్వు ఎక్కువు ఎక్కుతానమా మళ్ళీ పడవ సరే ఆ ఇప్పుడే ఉంటావ్ ఈ ఎడం చేతి కూడా గోరింటాక పెడితేనే గోరింటాక కరివేపాక నీ చేతి గోరింటాకటి రాంబాబుగా నాకు లోపల లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన నెక్కి నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడ్డావే పదా ఒకసారి లక్ష్మి వైపు కళ్ళు కళ్ళెత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనా తర్వాత చెప్పాను Jabutah. Jabutah. ya buta. Dia buta. Rum, pak, tra, ha!

ఇప్పుడు బందయిపోయింది ఆ రోజు రాంబాబు చూసి రెచ్చిపోయింది రెచ్చి చాలా శిశ ఆ దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది ఎక్కడా

ఈ గంగారాం నే తంతావురా నీ ప్రాణాలు తీస్తాండ్రా అబే సాలే అరే ఇదనా సా నన్నే సేటు జనార్థం సేటు సేటు గంగారాం జనార్థం సేటు మీదకి ఎక్కి నువ్వేం చేస్తున్నావు క్లోజ్ మీ శత్రు నా చేతుల్లో చచ్చాడు చచ్చిపోయాడు గంగారం ఎందుకు చంపేశావు అసలు బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాణ్ణి చంపేశాడు మరో పక్క పంపుడు బిల్డప్ ఈ రోజు ఎవరి చదిరమై అడుగుతాం అంతులు గారు ఇవాళ తదిన ఎవరికి పెడుతున్నారు సినిమాటయ్యా అంటే ఇవి తదిన ఏర్పాట్లు కావాలి నిశ్చితార్థానికి తదిరానికి తేడా తెలియని వాడివి నీకెవరించారా పోలీసు ఉద్యోగం ఈవాళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతోనా అవును మావా ఎంత మర్చిపో అది సరే ఈ టీవీ ఎక్కడిది మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానుక నీకు ఇచ్చి త్రెళ్ళి చేద్దామని మావాహ ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావా చదా అవే మాట్లాడలేదు నేను ఎన్నిసార్లు చెప్పాను నేను డబ్బు మనసిన గానండి మావహేటా సౌండ్ పిడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్టాల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గంట ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కరగన్నాను అనవసరంగా మెలకు వచ్చేసింది ఇదేంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఇది ఏంటి అని అడగడానికి సిగ్గులేదుగా ఇది తుపాకీలో ఉండే తోటరా రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా గన్ను ఎవరు పేల్చారు మేం బేత్రలే సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది చూటా బయటికి ఎలా వచ్చింది అమ్మా అబ్బా సెల్లుకు తాళం వేసి ఉంటే మేము ఎలా పేలుస్తాం కన్ను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదరా ప్రియమైన రౌడీలు అనవసరంగా నన్ను బాధి బాధి మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలసిపోయారు నిద్ర రేపు కలుద్దాం గుడ్ నైట్ అబ్బాటి తీసుకో వెళ్ళు థ్యాంక్ యూ అబ్బా వాళ్ళు వాళ్ళు పేల్చాక తెలిసిందా పోలీసు ఏంటి రౌడీలు తన్నారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా వద్దునే వాళ్ళ సంగతి తేల్ద్దాం పోయి పడుకో ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్స్తారు

Oh fight. ఏ రామ్ నిన్న అబ్బా కల్లో కూడా నువ్వేనా రామ్ ఇది కల కాదు ఆ కల కాదా నేను సంగారాంని నువ్వా నన్ను ఎందుకులా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా ఆ అబ్బో దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మర్డర్ చేస్తావేమో నిన్న ఒకటి అడగాలి అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మర్యాదగా నువ్వు దగ్గర వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరిగదా నేను అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ ఎలా హైదరాబాద్లో చెప్పు హైదరాబాద్ హత్య చేయడానికి కాదు అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబానా గా వాడేవాడు అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ చెప్పు నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కు ట్రైన్లు ఏముంటాయి గోదావరి గౌతమి ఎప్పుడూ వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఆ బస్ స్టేషన్ ఇక్కడ నుంచి బయటికి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగోరంలోనే బస్ స్టేషన్ వెరీ గంగారం గంగారాం వెళ్ళిపోతుంది గంగారాం నన్ను ఇలా ఉరికరికి ఐదులో ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా నూక రాదు లేవండి రా పిలిచేది మిమ్మల్ని రాన్నపోతల నిద్రపోతే రండి రాండి ఏంట్రా కోసం మేకల తోక పికిన కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఎవరిని ఆ బొమ్మని అదే ఆ కండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు నల్చకొ నల్చకొ ఇంత పోయినా ఒరేయ్ ఆడు వెళ్ళిపోతాడు అంటే పాటలు పర్తా వెంటరా ఆపు బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కి వెళ్తా అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరుగుస్తుంది హాయిగా పడుకోమ్మ రామమ్మని పడుకుంటా అదా నీ ఎంపా నేను టికెట్ విరమించుకో ఏంట్రా 啊哈,哈哈哈哈哈

అలా అలా ఉంది నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా ఉంది లక్ష్మి ఓ మంచి పాట పాడవా ప్లీజ్ పాట పాడాలా ఓం పగపోకే పగనిపాగో తరీ బగవాసనే సనే చిచి నేను పాట పాడమంటే నువ్వు పద్యం పారతావేంటి ఏనకర కెరేని బాత్రూమ్ చూడే ఐ యామ్ క్లీన్ ఓం పట్వా అబ్బ లక్ష్మి ఆ వంపట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా అవును నీ బాడీ ఏంటి బొమ్మ బాడీ లాగే ఇలా చిన్నదైపోయిందే తీసి ఆ గంగారాం గడిద రాలేదు కదా లేదు నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అయినా నువ్వేంటి నా మీద ఎక్కు కూర్చున్నావు నేనేమన్నా యూపం బెడ్ అనుకున్నావా

ఇక నన్నెవరూ ఆపలేరు ఓం ఐం బగబుగే భగని భగవాసనే ఓం హ్రీం క్లీం బే భగినాగోదరిగవాసనే అంత మాత్రం